డైలీ లైఫ్ ప్రతి క్రైస్తవుడి జీవితంలో ఒక పోరాటమే. ప్రతిరోజు నీకు యుద్ధం ఉంటుంది. ఆ యుద్ధం కళ్ళతో చేయాల్సి రావచ్చు, కాళ్ళతో చేయాల్సి రావచ్చు, చేతులతో చేయాల్సి రావచ్చు, నోటితో చేయాల్సి రావచ్చు, చెవితో చేయాల్సి రావచ్చు, ముక్కుతో చే ఏమో తెలీదు. సాతాను నిన్ను ఏ రీతిగా మాయ మాయ చేయాలని చూస్తాడో, మోసగించాలని చూస్తాడో, పడగొట్టాలని చూస్తాడో. ఓ విశ్వాసి అనే స్థితిలో నుండి పనికి మాలిన వాడు, వ్యర్థుడు, భ్రష్టుడు అనే స్థితికి తీసుకెళ్లాలన్నదే వాడి కోరిక. దానికోసం పెద్ద సెటప్పే ఉందంట. ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలు. ఈ సెటప్ అంతా దేనికోసం పెట్టుకున్నాడంటే, విశ్వాసి అన్న పదం ఎవరికైతే ఆపాదించబడిందో ఆ విశ్వాసిని మళ్ళీ ఏం చేయాలి? భ్రష్టుడిగా చేయాలి, మళ్ళీ పనికి మాలిన దానిగా చేయాలి, పనికి మాలిన వాడిగా చేయాలి, దేవునికి విరోధిగా చేయాలి, రిగ్రెట్ ఫీల్ అయ్యేవాడిగా చేయాలి. దేవుని నుండి ఆదామవ్వలు ఎలాగైతే తప్పు చేసి సిగ్గుపడి పారిపోయారో అలా నువ్వు కూడా సంఘం నుంచి పారిపోవాలో, సేవకుడి నుంచి పారిపోవాలో, విశ్వాసం నుంచి పారిపోవాలో, లేక నీకు నువ్వే బైబిల్ పక్కన పెట్టేసి నీకు నువ్వే పర్సనల్గా పడిపోయి పారిపోవాలో, ఎవరికి తెలియకపోయినా నీకు తెలిసినట్టు అలాగా నీ అంతరంగంలో ఏదో అలజడి సృష్టించేసి నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేసి నిన్ను నాశనం చేయాలన్నదే ఆ దురాత్మల సమూహం యొక్క ఆలోచన. అలాంటివి కోటాను కోట్లు ఉన్నాయి ఆకాశ మండలంలో. అర్థమైందా? అవన్నీ పనిచేస్తుంటాయి ఇక్కడ మన మీద పనిచేస్తుంటాయి, మన ఆలోచనల మీద పనిచేస్తుంటాయి, మన తలంపుల మీద పనిచేస్తుంటాయి, మన ఉద్దేశాల మీద పనిచేస్తుంటాయి. అలాగా అన్ని పనిచేస్తున్నప్పుడు వాటన్నిటి నుండి తప్పించుకుని పోరాడి నిలబడి గెలిచేవాడే విశ్వాసి.